కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో రహదారులు అధ్వానంగా మారాయి. ఎమ్మిగనూరు నుంచి మాలపల్లికి వెళ్లే మార్గం పూర్తిగా ఛిద్రమైపోయింది. కోసిగి, పెద్దకడుబూరు మండలాల ప్రజలు సహా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉరుకుందకు వెళ్లే భక్తులు ఈ మార్గంలోనే రాకపోకలు సాగించాలి. కొన్నేళ్లుగా ఈ మార్గం రోజురోజుకు ధ్వంసం అవుతూనే ఉంది. ఇప్పటికే ప్రయాణానికి వీలుకాని విధంగా మారిపోయింది. అడుగుకో గుంత, కొట్టుకుపోయిన తారు, తేలిన కంకరతో ప్రయాణం నరకప్రాయంగా మారింది. తారు లేకపోవడంతో దుమ్ము అధికంగా లేస్తోంది. దీనివల్ల శ్వాసకోశ సమస్యలు తలెత్తుతున్నాయి. తరచుగా ప్రమాదాలు సైతం జరుగుతున్నాయి. రోడ్డు దుస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నుంచి మాలపల్లి వెళ్లే రోడ్డు ఇది. సుమారు 20 కిలోమీటర్లు విస్తరించి ఉంది. ఎన్నో గ్రామాల ప్రజలు నిత్యం ఈ మార్గంలోనే ఇటు ఎమ్మిగనూరు కానీ కోసిగి కానీ ఇటువైపు రాకపోకలు సాగిస్తుంటారు. గత 5 ఏళ్లుగా ఈ రోడ్డు పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, ఎలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రజల అవస్థలు ఏంటో వారిని అడిగే తెలుసుకుందాం.
కచ్చిపిచ్చి ఉంది అన్న రోడ్డు, ఏమేం ఇది లేకున్నట్లుంది. ఏడంతా ఇది ఏడ గుంతలు ఉండవనో ఏడ లేదనేది అట్లా కనపడదు అప్పుడు.
దారుణంగా ఉంది సార్ ఇది. ఇక్కడ కోసిగి, ఉరుకుందు మంచి మంచి దేవస్థానాలు ఉన్నాయి. ఇక్కడ పెద్ద కడూరు ఉంది మండలము, ఇక్కడ కోసిగి మండలం ఉంది. పెద్ద రద్దీ ప్లేస్ ఇది రోడ్డు. ఇక్కడ పంట పొలాలు వేసుకోవడానికి మిర్చి కానీ ఏమైనా కానీ లోడింగ్ కూడా ఎక్కువ వెళ్తుంటాయి. గుంతలు ఇక్కడ రైతులు సాయంత్రం పొలాల పనులు సాయంత్రం ఏమైనా మందులు తెచ్చుకోవడానికైనా లైటింగ్ ఫోక్స్లు సరిగ్గా లేక చాలా ప్రాణాలు కూడా కోల్పోయినారు. ఈ రోడ్డు పరిస్థితి ఎవరైనా పట్టించుకునే వాళ్ళు ఉంటే కొద్దిగా బాగుంటుందని ETV ద్వారా చెప్తున్నాం సార్.
అయితే బాగాలేదు సార్. మా డ్రైవర్లు అయితే చాలా ఇబ్బంది పడుతున్నాము. చాలా మందికి నడల నొప్పి అనేది చాలా ఆపరేషన్ కూడా చేస్తున్నారు సార్ ఈ రోడ్డు వల్లనే. దాదాపుగా అయితే ఆటోలకు కానీ తర్వాత టైర్లు పడిపోవడం కానీ చాలా బీభత్సంగా ఉంది. విద్యార్థులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మన రీసెంట్గా యాక్సిడెంట్ అయింది. రోడ్ అంటే ఇంకా అసలు జర్నీ అయితే అనేది చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
అంత కచ్చరైపోయింది, గుంతలు గుంతలు అయింది, యాక్సిడెంట్లు అవుతాయి, అంత చాలా ఇబ్బంది ఉంది. ఉరుకుంద వరకు ఏమేమో రోడ్డు బాగలేదు. కమ్మినేని వరకు ఇక్కడ 8 వరకు 12, 12, 13 కిలోమీటర్లు కచ్చా రోడ్డు అయిపోయింది. 5 సంవత్సరాలు ఏం పని చేయలేదు జగన్. ఇప్పుడు చంద్రబాబు చేస్తాడు పని, గెలిచినాడు, ఖచ్చితంగా చేస్తాడు.
ఇక్కడ ఈ రోడ్డు ఒకటే ప్రాబ్లం ఉండదు సార్ మాకు, ఎక్కడ రోడ్డు ప్రాబ్లం లేదు. ఇందు నుంచి మాలపల్లి వరకు ప్రాబ్లం, నలుగురు చనిపోయినారు ఇక్కడ ఈ రోడ్డు ఇబ్బంది పడి.
5 సంవత్సరాల నుంచి మేము ఇట్లే బాధపడుతున్నాం సార్. రోడ్లంతా గుంతలు అయిపోయినవి, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, చాలా ప్రమాదంగా ఉన్నాయి. మేము అప్పుడు అర్ధ గంటకు పోయేవాళ్ళు, ఇప్పుడు గంటన్నర పడుతున్నది, గంట టైం ఎక్కువ పడుతున్నది. ఇంకా ప్యాసింజర్లు అయితే కూడా కింద దిగిపోతున్నారు ఆల్రెడీ. ఎందుకంటే గుంతలు ఉన్నాయప్ప, మీ ఆటో సార్ మేము ఎక్కలేము, ఎడ పడిపోతే మేము చనిపోతాము, మీ ఆటో మాత్రం మేము ఎక్కలేము అంటున్నారు సార్. ఇది మాత్రం చాలా ఘోరంగా ఉంది. ఎవరు ఇక్కడ చూసి నాదుడే లేడు. ఇది పరిస్థితి.
ఈ రోడ్డు చాలా చండాలంగా ఉంది. ఇక్కడ గర్భవతులు వచ్చినా కానీ ఎవరో ఆటో వాళ్ళు తీసుకొని పోయినా కానీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. మాకు రైతులకి వరిగడ్డి ఎక్కడి నుంచైనా వేసుకొని రావాలంటుకున్నా వరిగడ్డి రస బాగలేదు అంటున్నారు. ఇప్పుడు 10 నిమిషాలు పోయి 15 నిమిషాలు పోయే రస్త చాలా గంట గంటన్నర పడుతుంది. వర్షాలు వస్తే నాటేసినా కానీ నాటు మలుస్తుంటది ఇక్కడ. ఇప్పుడు ఇంకా చాలా చండలంగా ఉంది, అప్పుడు కొద్దిగా ఇంకా చాలా చండలంగా ఉంది సార్. దీన్ని ఎట్లో చేసి ఇప్పుడు అధికారులు ఎవరైనా సారులు వచ్చి ముందుకు వచ్చి చేయాలని కోరుతున్నాం.
గత ప్రభుత్వ హయాంలో ఈ రోడ్డును విస్తరించడానికి 24 కోట్లతో టెండర్ వేశారు. ఓ సంస్థ రోడ్డును విస్తరించడానికి పనులు దక్కించుకుంది. అయితే గత ప్రభుత్వం మీద నమ్మకం లేకపోవడంతో ఆ సంస్థ పనులు ప్రారంభించకుండానే తప్పుకుంది. దీంతో ఈ రోడ్డు ఇప్పటికీ ఇదే విధంగా ఉంది. రోజు రోజుకు ఛిద్రం అయిపోతూనే ఉంది. అంతేకాదు, కనీసం గుంతలు పూడ్చాలన్నా గత ప్రభుత్వంలో టెండర్ ప్రక్రియ పూర్తయింది కాబట్టి ఎవరూ కూడా ముందుకు రాని పరిస్థితి. కనీసం ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి ఈ రోడ్డును బాగా వేయాలని, విస్తరించాలని ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు జిల్లా.